ఇటీవల ఏలేశ్వరం నగర పంచాయతీలో అవినీతికి పాల్పడిన కమిషనర్ను డిస్మిస్ చేయాలంటూ నగర పంచాయతీ కార్యాలయం వద్ద సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ప్రజలకు సేవ చేయవలసిన ప్రభుత్వ అధికారులు కాసులకు కక్కుర్తి పడటంలో ఆంతర్యమేమిటని ఆయన ధ్వజమెత్తారు. నగర పంచాయతీ ఎదురుగా ఉన్న నరసరాజు చెరువులో అక్రమ కట్టడాలు వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. నగర పంచాయతీ పరిధిలో వినోద్ మిశ్రా నగర్ నందు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వీధి లైట్లు, డ్రైనేజీ, త్రాగునీటి కుళాయిలు, చెత్త సేకరణ తొట్టెలు ఏర్పాటు చేయకపోవడంపై ఆయన ధ్వజమెత్తారు. త్వరితగతిన సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా కోసిరెడ్డి గణేష్ మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో గండేటి నాగమణి, రెడ్డి ఆనందపాల్, స్వాముల కుశల, కందుల ప్రసాద్, గుమ్మడి పాదాలమ్మ, నాగలాపల్లి అర్జునుడు, కందుల వరలక్ష్మి, గోనాపు సాయి, దొమ్మేటి లక్ష్మి, తిరుమల అజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎంఎల్ పార్టీ ఈ మధ్యకాలంలో ఒక వారం రోజుల క్రితం 20,000 రూపాయలతో ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనరు సస్పెండ్ అవ్వడం జరిగింది, ఏసీబీ వాళ్ళు పట్టుకోవడంతో. అయితే ఈ యొక్క సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేయాలా, ఉద్యోగం నుంచి తొలగించాలని మా డిమాండు. ఎందుకంటే ఏలేశ్వరంలో అనేక అవినీతి అవకతవకలు దాంట్లో ఈయన ప్రధాన ముద్దాయి. కానీ డైరెక్ట్గా ఏసీబీ వారికే 20,000 లంచంతో దొరికేయడం జరిగింది. అయినా జరిగినటువంటి ప్రభుత్వ భూముల్లో కబ్జాలు, అలా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నరసరాజు చెరువు కబ్జాలు, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన లక్షల వేల రూపాయల్లో లంచం తీసుకుని ఆయన నన్ను ఎవరు చేస్తారు అని మూర్ఖత్వంగా ఆయన వ్యవహరించినటువంటి తీరుకే ఈ యొక్క ఏసీబీ వారికి దొరకడం జరిగింది. ఆయన్ని సస్పెండ్ చేస్తే మళ్ళీ బెయిల్ మీద వచ్చి అరెస్ట్లోని మళ్ళీ ఉద్యోగం ఎంచుకునే అవకాశాలు ఉంటే అతను ఖచ్చితంగా డిస్మిస్ చేయాలా. ఎందుకంటే సెంట్లు చొప్పున వాళ్ళు భవన నిర్మాణాలు చేపట్టుకుంటే వాళ్ళ దగ్గర లక్షల రూపాయల లంచం తీసుకున్నారు. అలాగే ఏలేశ్వరం నగర పంచాయతీ ఎదుర్కొంటూ ఉన్నటువంటి నరసరాజు చెరువు 2 ఎకరాల 78 సెంట్లు, అది 343 బై సర్వే నెంబర్. అది ఈ సర్వే నెంబర్ భూమిని చుట్టూ మొత్తం ఆ చెరువుని ఆక్రమించేసి మట్టి కప్పెట్టేసి దొంగ పట్టాలు ఎంఆర్ఓతో తెప్పించుకున్నారు. రెవెన్యూ వాళ్ళకి సంబంధం లేదు, అది మత్స్యశాఖ వాళ్ళకి 1969లో అక్కడ కలెక్టర్ గారి ద్వారా అప్పగించడం జరిగింది. ఈ మధ్యకాలంలో పట్టాలు అలాగొచ్చాయి. కొంతమంది పెద్ద మనుషులు పట్టాలు చూపించి తప్పించుకునే ప్రయత్నిస్తున్నారు. ఈ చెరువుని సుప్రీంకోర్టు జీవో ప్రకారంగా 188 జీవో ప్రకారంగా హైకోర్టు తెలియపరిచినటువంటి విధంగా దీన్ని కంపల్సరిగా సర్వే చేసి ఆక్రమణదారులు తొలగించకపోతే మాత్రం పరిస్థితి వేరేగా ఉంటుంది. అలాగే ఏలేశ్వరంలో వినోద మిశ్రా నగర్లో డ్రైనేజీలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏలేశ్వరం అన్ని చోట్ల డ్రైనేజీలు వేశారు, కానీ అక్కడ డ్రైనేజీ వేయలేదు. మేము ఎన్నోసార్లు తెలియపరిచాం. అక్కడ డ్రైనేజీలు కూడా తక్షణం వేయకపోతే మాత్రం పంచాయతీ కార్యాలయం వద్ద తీవ్రంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము తెలియపరుస్తా ఉన్నాం.
కూడా ఎన్నిసార్లు చెప్పినా సరే మాకు మేముగా వేసుకోవడమే తప్ప మరి పంచాయతీ ద్వారాగా ఇది నగర పంచాయతీ దేనికి సంబంధించింది నగర పంచాయతీ. ఎవడన్నా పేదోడు ఇల్లు కట్టుకుంటే దానికి పన్నుల పూర్వకంగా డబ్బులు కడితేనే కానీ అక్కడ కొంపలు కూడా కట్టించిన పరిస్థితి ఈ నగర పంచాయతీకి వచ్చింది. పేదోడికి లబ్ధి లేదు, పేదోడికి భుక్తి లేదు. వేలాది మంది ఇక్కడ ఉపాధి హామీ పథకంలో వేలాది మంది బతికేవారు. ఈ నగర పంచాయతీ చేసిన తర్వాత కూలోడికి కూలి లేకుండా చేసి, కూలి లేకపోయినా సరే కానీ వాళ్ళు మాత్రం పన్నుల మీద పన్నులేసి నగర పంచాయతీని పెంచడానికి, నగర పంచాయతీలో చేసే జనాల్ని పెంచుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారే తప్ప పేదోడిని అంటూ గమనించకంట, పేదోడిని ఆలోచించకంట, పేదోడి పట్ల కష్ట సుఖాలు తెలుసుకోకంట వాళ్ళు లంచాలు తిని మరి వాళ్ళు లంచాలు తిని గద్దె ఎక్కుతున్నారే తప్ప పేదోడి కోసం ఆలోచించలేదు. ఇక మీదటైనా సరే ఇవన్నీ అరికట్టి ఈది లైట్లు కూడా తక్షణం ఈది లైట్లు వేయించాలి. ఈదులే తుక్కేసుకోవడానికి అక్కడ ఎంతో మంది చుట్టుపక్కల వాళ్ళు కూడా మరి తుక్కులు వేస్తుంటే వేయొద్దనేసి అలా గొడవలు ఆడడం జరుగుతుంది. తక్షణం అక్కడ తుక్కేయడానికి కూడా ఒక మరి తొట్టు పెట్టాలి, చెత్త తొట్టు పెట్టాలి. లైట్లు వేసి వెంటనే డ్రైనేజీలకి పర్మిషన్ తేకపోతే ఇంకా ఉద్యమాలు కూడా తీవ్రతం చేస్తామని.